Hi guys, welcome to Benrika Vlogs. మేము ఇప్పుడే ఫామ్ హౌస్కి పోతున్నాం.
Yeah.
So అసలు ఫ్రెండ్స్ నార్మల్గా వెళ్ళేటప్పుడు ఎంత బాగుంటారు, వెళ్ళిన తర్వాత ఎంత చిల్లరగా అవుతారు, ఎన్ని రఫ్తార్ పనులు చేస్తారు, ఎవ్రీథింగ్ మీకు చూ- మీకు మేము చూపిస్తాం. ఈయన ఫేస్ గుర్తుపెట్టుకోండి వీడియో అయిపోయేలోపు. అభినవ్ అన్న ఆయన పేరు.
The most wanted in the video అవుతాడు.
సో మేము ఇప్పుడే జర్నీ స్టార్ట్ చేసినాం అనమాట. అయితే మా కార్లో స్పేస్ లేకపోతే ఒకళ్ళ పైన ఒకళ్ళం కూర్చొని వెళ్తున్నాము. సో మేము మోయినాబాద్లో ఒక ఫామ్ హౌస్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్లీ మేము ఫ్రెండ్స్ అందరం ఒక త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్కి కలుస్తాము. కలిసిన ప్రతిసారి ఇట్లా ఫామ్ హౌస్లు బుక్ చేసుకొని అక్కడే గెట్ టుగెదర్ లాగా ప్లాన్ చేసుకుంటాం అనమాట. సో మేము ఈరోజు మొత్తం ఏమేం చేసినాము అదంతా ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఇది మేము యోజో ఫార్మ్స్ త్రూ బుక్ చేసుకున్నాం ఈ ఫామ్ హౌస్ని. మేము బుక్ చేసుకునేటప్పుడు యూజువల్గా ఫోటోలలో చూసి బాగానే ఉందనిపించింది, కానీ మాకు ఒక టెన్షన్ ఉండే, ఆ వాష్రూమ్స్ ఎట్లుంటాయి, పూల్ ఎట్లుంటుంది, సీటింగ్ ఏరియా ఎట్లుంటుంది అని. వచ్చి చూసిన తర్వాత మేము అసలు షాక్ అయినాం, అసలు ఎంత నీట్గా ఉంది అని ఫుల్ హ్యాపీగా అనిపించింది. అండ్ మేము వెళ్ళినప్పుడు వెదర్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా ఆ ఫామ్ హౌస్కి ఆ వెదర్కి మేమైతే అసలు చాలా ఎంజాయ్ చేసినాము. యూజువల్గా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి కలిసినప్పుడు అందరం కలిసి కుక్ చేసుకొని తినాలి అట్లా మేము ప్లాన్ చేసుకుంటాము. ఇంకా వెదర్కి మేము అందరం మంచిగా అందరం ఒక దగ్గర కూర్చొని బజ్జీలు, చికెన్ అవి ఇవి అన్నీ కుక్ చేసుకొని తిన్నాం. మంచిగా అనిపించింది. ఎస్పెషల్లీ కమింగ్ టు వాష్రూమ్స్, అసలు చాలా spacious washrooms and also neatness అయితే అసలు నెక్స్ట్ లెవెల్. ఇక్కడ ఈ ఫామ్ హౌస్లో the best part ఏంటంటే వాళ్ళే సిలిండర్, యూటెన్సిల్స్ ప్రతి ఒక్కటి వాళ్ళే ఇస్తున్నారు. బార్బిక్యూ స్టాండ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. అండ్ యా, ఇది చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. అసలు క్రేజీ ఉండే. నైట్ వ్యూ కూడా చూడండి ఎట్లుందో, మస్తు అన్ మస్తు అనిపించింది మాకైతే. అసలు ఇంకా మేము కుక్ చేసుకొని బయటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. సో మేము యూజువల్గా లేట్గానే స్టార్ట్ అయినాము. సో నైట్ అయ్యేసరికి మేము ఇంకా దంషరాజ్, అంత్యాక్షరీస్ ఇవన్నీ ఆడుకోవడం స్టార్ట్ చేసినాము. ఆడుకున్న తర్వాత ఏం చేసినామో చూడండి. సో ఇట్లా ఉంది నైట్ వ్యూ. <laughs> స్టార్ట్ అయింది ఇక్కడ నుండి fun.
No, no,
Yeah, yeah, you can take mine.
ఆ స్విమ్మింగ్ పూల్ తీసుకో. Swimming pool, swimming pool.
Idli, sambar.
రాజకుమారుడు, నేను ఒక్కడిని, పాతది.
నువ్వు ఆయనంట.
ఎవరు ఎవరు నేనెవరు నువ్వెవరు?
నీకెందుకు?
ఎవరి గోల వాడిది.
ఓహో,
Nageswararao, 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 Nageswararao.
So games fun అయితే అంత అయిపోయింది. అంత దూరం దాకా పోయి పూల దుంకకపోతే ఎట్లా? సో ఇప్పుడు పూల్ టైం అనమాట. సో పూలకి పూలకి దిగి యుద్ధాలు స్టార్ట్ అయినాయి. ఒకరినొకరు ముంచుడు, వీళ్ళని వాళ్ళు టీజ్ చేసుడు, వాళ్ళని పట్టుకొని వీళ్ళు గుంజుడు. అసలు పూల్లో వచ్చే మెమరీసే వేరు. ఎస్పెషల్లీ మా గ్యాంగ్లో అయితే అసలు క్రేజీ ఫన్ ఉంటుంది పూల్లో. మేము బయట ఎట్లయితే గేమ్స్ ఆడతామో పూల్లో కూడా అట్లనే గేమ్స్ ఆడతాము. పూల్లో మీరు ఎప్పుడైనా లెగ్ టచ్ గేమ్ ఆడినారా? ఒకవేళ ఎవరైనా ఆడితే కామెంట్ చేయండి. ఈడ బెన్నుని పట్టుకొని గుంజుతున్నారు ముంచనికే, బట్ బెన్ అస్సలు స్కోప్ ఇస్తలేడు వాళ్ళకి. అవి రాడ్స్ పట్టుకొని అసలు జరగట్లే. అండ్ you know ఈ డే మొత్తంలో నాకు అసలు పెద్ద సర్ప్రైజ్, వీళ్ళు నా ఫ్రెండ్స్ అందరూ బెన్ అందరు కలిసి సర్ప్రైజ్ ప్లాన్ చేసినారు నాకు. కొన్ని ఈ మేము వెళ్ళిన డే తర్వాత కొన్ని డేస్కి నా బర్త్డే ఉండే. సో ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసినారు అండ్ చాలా గిఫ్ట్స్ వచ్చినాయి నాకు. అమ్మాయిలకి బేసికలీ గిఫ్ట్స్ అంటే మస్తు ఇష్టం కదా, నాకైతే ఇంకా ఎక్కువ ఇష్టం. సో నేను అక్కడ కూర్చొని కుక్ చేసి అదంతా కష్టపడి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు నన్ను ఒక క్వీన్ ఫీల్స్ చేసినారనమాట. నించోబెట్టి మంచిగా ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అని చెప్పి మంచిగా రెడీ చేసి లైక్ గిఫ్ట్స్ ఇచ్చి మంచి సర్ప్రైజ్ ఇచ్చినారు. బేసికలీ అక్కడ వచ్చిన వచ్చి కేక్ కట్ చేయించి గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much guys, I love you all. And అట్లా అయిందనమాట. ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము కుక్ చేసుకున్న ఫుడ్ అంతా తింటాము. అండ్ సారీ గైజ్, మేము కుక్ చేసేటప్పుడు చాలా ఫన్ అయింది. అది నేను రికార్డ్ అవుతుంది అనుకున్నాము మేము వీడియో, బట్ అది రికార్డ్ చేయలేకపోయినాం, చూపించలేకపోయినాం. బట్ అక్కడ ఇంకా బాగా ఫన్ వచ్చిండే. అది అందరం ఇంకా మేము ఫన్లో మునిగిపోయి రికార్డ్ అవుతుందో లేదో చూసుకోలేదు. So this is the next morning. మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఆ రోజు తినేసి పడుకొని అందరం లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఎవరి బిజీ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోతాం. ఎనీవేస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel.